Good morning, sir. Good morning. Huh? Uh. <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హై వరా వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హైగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు ఎంత హైగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గౌ టేక్ ద గన్ రన్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటకు వెళ్తారు ఇంటికి వెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు వాడు ఎవరైనా చూస్తారు కదా డేంజర్ మనిషిలో కనపడుతున్నాడు రావు రా అప్పు సపోజ్ చేసి మన ఊర్లో బతికేట బెటర్ వెళ్ళిపోతారా బయటకి వెళ్తే బొక్కలు వేసేస్తారు ఆ బాధలు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారు అన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంటా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు చూస్తున్నారు నానా బాధలపడి అన్ని వెనక్కి ఆయన సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా వినండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరీ మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు లోటుదరికండి టీ కప్పులో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్ట్ అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం పోలీసు వాళ్ళకి అడవిలో పని ఉండేది అక్కడే కాదు ఇది ఏం అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసు వరకు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఉంటే ఎవరు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది నిక్ నేమ్స్ సొత్తు అసలు పేరు వీరభద్రం ఏ నువ్వు చేసిందే నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ అవునా ఈ తిండి చూసి ఆడలేక రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది భలే ఉందిరా ఏ నవాబుడో బిల్డింగ్ అది ఇలాంటివి అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్పనే ఇంట్రెస్ట్ తినే మనం ఒకసారి అక్కడికి వెళ్దాంరా రాత్రులు వద్దురా పగల వెళ్దాం మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్‌ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకల్ లో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధ్యం చెప్పారు హత్యకు గురైన ప్రసాద్ రావుకు మాత్రమే స్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు నాన్న నాకోసం వాళ్ళతో గొడవ పడ్డారు కాని పలులా చంపుతారని ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కురాళ్లు హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు వాడను పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చూస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడని వదులం ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబెట్టి లేపేస్తా బాబూ నీది కడప అవును అనుకున్నా ఏమయ్యా మీరు కూడా ఆ ట్రైన్ నలుగురు మీరేనా ఏంటి బలవంతం రావడం చాలా కష్టం రాబు బిగిలి తీరదా విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురాడు ఎప్పుడొచ్చావు నిన్న మొన్న

ప్రకారం టోక్యో ఒరే సురుమావో హ టర్కినరా హ నిదరా ఎన్నిసార్లు చెప్పాను ఎప్పుడు డైరెక్ట్ గా వచ్చి కలవద్దని పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే పని కూడా పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని లోక్ సార్ మీరు నాకు చెప్పింది ఎస్ సెవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాట్లో వాళ్ళని చంపమని నేను వాళ్ళ పీకల కోసా సరిగ్గా ఎలా చూసుకుంటారు వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ పూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ దిస్ టైమ్ ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్ లా చూడండి

మీరే భయపడకండి సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులకు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుంటే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేనేం చిన్న పిల్లని కాను నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను దయచేసి మీరు బయట మాత్రం రావద్దు ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్ ఫాలో చెప్పు బాయ్ ఫాలి రాజన్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఫైవ్ ఫోర్ ఫైవ్ డబల్ సిక్స్ అర్జున్ సింగ్ సార్ ఫోర్ ఫైవ్ సిక్స్ వెంకటేశ్వర్ రావ్ ఫోర్ ఫైవ్ సిక్స్ వెంకటేశ్వర రావ్ వెంకటేశ్వర రావ్ ఎస్ సార్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ రమణా ఎస్ సార్ ఫోర్ ఫైవ్ సిక్స్ నైన్ సూర్బాబు ఎస్ సార్ విసర్జన్ చూసేసాడ్రా ఏంటిది అడవులేదే గుచ్చుకోండి సార్ ఏం గుచ్చుకుంది తెలియదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో